Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ప్రతి వీడియోను లైక్ చేస్తూ, షేర్ చేస్తూ మరియు కామెంట్ చేస్తూ ఉంటారని ఆశిస్తూ ఈ వీడియోలోకి వెళ్దాం. చూడండి headlines. IndiGo pilot crew violated safety norms during evacuation. చూడండి, ఇండిగో పైలట్ అంటే విమానం నడిపేటటువంటి వ్యక్తి, క్రూ అంటే సిబ్బంది, అందులో పనిచేసే సిబ్బంది, వయలేటెడ్ అంటే ఉల్లంఘించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. చాలా సందర్భాల్లో సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది, కానీ ఈరోజు ఇచ్చినటువంటి హెడ్లైన్లో ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. ఉల్లంఘించారు, ఇండిగో పైలట్ సిబ్బంది ఉల్లంఘించారు. ఏంటి? సేఫ్టీ నార్మ్స్ అంటే భద్రతా నిబంధనలను ఉల్లంఘించారు. డ్యూరింగ్ ఇవాక్యుయేషన్ అంటే తరలింపు సమయంలో, డ్యూరింగ్ అంటే సమయంలో, ఇవాక్యుయేషన్ అంటే తరలింపు. చూడండి వివరాల్లోకి వెళ్తే, IndiGo will review why its pilot and cabin crew were seen flouting safety protocol alongside passengers during Tuesday's emergency evacuation and carrying luggage while streaming down emergency slides following a bomb alert. చూడండి, ఇండిగో will review అంటే ఇండిగో సమీక్షిస్తుంది. ఇండిగో సంస్థ will review అంటే సమీక్షిస్తుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. రివ్యూ అనేది V1. Why its pilot and cabin crew were seen. చూడండి, వై అంటే ఎందుకు, it's pilot అంటే దాని యొక్క, దేని యొక్క, ఇండిగో యొక్క. టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. Why it's pilot అంటే ఎందుకు దాని యొక్క పైలట్ అండ్ మరియు క్యాబిన్ క్రూ, క్యాబిన్ సిబ్బంది వర్ సీన్ కనిపించారు. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది. Pilot and cabin crew were seen అంటే ఎందుకు దాని యొక్క సిబ్బంది కనిపించారు. ఎలా కనిపించారు? Flouting safety protocol alongside passengers. Flouting అంటే ఉల్లంఘిస్తూ. చూడండి, ఇండిగో యొక్క సిబ్బంది మరియు పైలట్ ఉల్లంఘిస్తూ కనిపించారు.
ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే ఇండైరెక్ట్ క్వశ్చన్లో ఉంది. ఫ్లౌటింగ్ అంటే ఉల్లంఘిస్తూ, సేఫ్టీ ప్రోటోకాల్ అలాంగ్ సైడ్ ప్యాసింజర్స్ అంటే సేఫ్టీ ప్రోటోకాల్ను ఎందుకు ఉల్లంఘిస్తూ కనిపించారో, అలాంగ్ సైడ్ ప్యాసింజర్స్ అంటే ప్యాసింజర్లతో పాటు, అలాంగ్ సైడ్ అంటే తో పాటు, ప్యాసింజర్స్ ప్రయాణికులతో పాటు, during Tuesday's emergency evacuation and carrying luggage. చూడండి, డ్యూరింగ్ అంటే సమయంలో, ట్యూస్డేస్ ఎమర్జెన్సీ ఇవాక్యుయేషన్ అంటే మంగళవారం అత్యవసర తరలింపు. ట్యూస్డేస్ అంటే మంగళవారం యొక్క. చూడండి, ఎక్కడ రాసినా కూడా టీ అనేది క్యాపిటల్ లెటర్స్లోనే ఉంటుంది. ఎప్పుడు వారం రాసినా కూడా ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. ట్యూస్డేస్ ఎమర్జెన్సీ అంటే మంగళవారం అత్యవసర, ఇవాక్యుయేషన్ అంటే తరలింపు, మంగళవారం అత్యవసర తరలింపు సమయంలో. అండ్ మరియు carrying luggage while streaming down emergency slides following a bomb alert. అలాగే ఎమర్జెన్సీ స్లైడ్లను స్ట్రీమింగ్ చేస్తున్నప్పుడు లగేజీని ఎందుకు తీసుకెళ్తున్నారో. చూడండి, వైల్ సమయంలో, స్ట్రీమింగ్ డౌన్ ఎమర్జెన్సీ స్లైడ్స్ అంటే ఆ ఎమర్జెన్సీ స్లైడ్లను స్ట్రీమింగ్ చేస్తున్నప్పుడు following a bomb alert, bomb హెచ్చరికను అనుసరించి ఎమర్జెన్సీ స్లైడ్లను స్ట్రీమింగ్ చేస్తున్నప్పుడు క్యారింగ్ ఏ లగేజ్, ఎందుకు లగేజ్ తీసుకెళ్తున్నారు, ఇండిగో will review, IndiGo సమీక్షిస్తుంది. చూడండి, ఈ ప్రయాణికులతో పాటు ఈ పైలట్ మరియు క్యాబిన్ సిబ్బంది కూడా ఈ లగేజ్ని తీసుకువెళ్తున్నట్లు కనిపించారు. అంటే ఫ్లౌటింగ్ సేఫ్టీ ప్రోటోకాల్ అంటే ఈ సేఫ్టీ ప్రోటోకాల్ను ఉల్లంఘిస్తూ కనిపించారు. అలాగే the evacuation was carried out on an IndiGo flight from Delhi to Varanasi before takeoff following a note inside the lavatory that warned of a bomb at the rate 5:30 AM. Full stop ఉంది చూడండి ఇక్కడ. చూడండి, the evacuation అంటే ఆ తరలింపు, వాజ్ క్యారీడ్ అవుట్ అంటే జరిగింది, వాజ్ క్యారీడ్ అవుట్ అంటే ఇది ప్యాసివైజ్లో ఉంది, ఆ తరలింపు అనే జరిగింది. ఆన్ అన్ ఇండిగో ఫ్లైట్ అంటే ఇండిగో విమానంలో, ఆన్ అన్ ఇండిగో ఫ్లైట్ అంటే ఒక ఇండిగో విమానంలో, ఫ్రమ్ ఢిల్లీ టు వారణాసి, ఢిల్లీ నుండి వారణాసి వెళ్ళే ఒక ఇండిగో విమానంలో తరలింపు జరిగింది. బిఫోర్ టేక్ ఆఫ్ అంటే బయలుదేరే ముందు, టేక్ ఆఫ్ అంటే బయలుదేరడం, విమానాలను టేక్ ఆఫ్ అంటే బయలుదేరడం, బిఫోర్ టేక్ ఆఫ్ బయలుదేరే ముందు, ఫాలోయింగ్ ఏ నోట్ అంటే ఒక గమనికను అనుసరించి, నోట్ అంటే ఒక గమనిక, ఫాలోయింగ్ అనుసరిస్తూ, ఇన్సైడ్ the lavatory అంటే ల్యాబొరేటరీలో ఒక గమనికను అనుసరిస్తూ, దట్ అది, warned of bomb at the rate 5:30 AM అంటే హెచ్చరించింది. వార్న్డ్ ఆఫ్ అంటే హెచ్చరించడం, a bomb at the rate 5:30 bomb 5:30 గంటలకు అని హెచ్చరించిన ల్యాబొరేటరీ లోపల ఒక గమనికను అనుసరించి ఇండిగో విమానంలో తరలింపు జరిగింది. The bomb alert was later declared a hoax. చూడండి, the bomb alert అంటే ఆ బాంబు హెచ్చరిక, వాజ్ లాటర్ తర్వాత, డిక్లేర్డ్ ప్రకటించింది, వాజ్ డిక్లేర్డ్ అంటే ప్రకటించారు లేదా ప్రకటించింది, ఎవరు ప్రకటించారో మనకు అనవసరం కాబట్టి the bomb alert was later declared తర్వాత ప్రకటించబడింది. ఏ హోక్స్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుంచుకోవాలి. ఏ హోక్స్ అంటే బూటకం లేదా గాలి వార్త అనే అర్థంలో ఉంటుంది. చూడండి, ఢిల్లీ నుండి వారణాసికి బయలుదేరే ముందు ఇండిగో విమానంలో బాంబ్ at the rate 5:30 అని హెచ్చరించిన ల్యాబొరేటరీ లోపల ఒక గమనికను అనుసరించి తరలింపు జరిగింది. బాంబు హెచ్చరిక బూటకమని తర్వాత ప్రకటించారు. అలాగే visuals of the incident showed several passengers leaving the aircraft on an emergency slide with their bags. చూడండి, విజువల్స్ అంటే దృశ్యాలు, ఆఫ్ the incident ఆ సంఘటన యొక్క దృశ్యాలు, షోడ్ అంటే చూపించాయి, ఇది వీటులో ఉంది. సెవరల్ ప్యాసింజర్స్ అంటే చాలామంది ప్రయాణికులు, లీవింగ్ the air craft అంటే విమానానికి వదిలి వెళ్తూ, ఆన్ అన్ ఎమర్జెన్సీ స్లైడ్ అంటే ఎమర్జెన్సీ స్లైడ్ ద్వారా విమానాన్ని వదిలి వెళ్తూ, విత్ their bags అంటే వారి యొక్క బ్యాగులతో ఈ దృశ్యాలన్నీ చూపించాయి. An IndiGo pilot brought his flight bag along and a member of the crew could be seen walking the apron with her stroller bag after exiting the aircraft through emergency slide. చూడండి, అండ్ ఇండిగో పైలట్ అంటే ఒక ఇండిగో పైలట్, బ్రాట్ తెచ్చాడు, his flight bag అతని యొక్క ఫ్లైట్ బ్యాగ్ని తెచ్చాడు, ఎలాంగ్ అతను కూడా బయటికి వచ్చాడు, అండ్ మరియు a member of the crew అంటే ఆ సిబ్బందిలోని ఒకరు, could be seen కనిపించారు. ఇంతకుముందు చెప్పుకున్నాం ఫస్ట్లో వర్ సీన్ అని ఉంది, అది పాస్ట్ టెన్స్లో ఉంది, ఇది could be seen వారు కనిపించారు, వాకింగ్ నడుస్తూ, ఆన్ the apron, apron అంటే కట్టుకున్న వస్త్రాలతోనే, విత్ హర్ స్ట్రోలర్ బ్యాగ్ అంటే మనం దొర్లించుకుంటూ వెళ్తాం కదా ఫుట్పాత్ల మీద, అలాంటి బ్యాగ్తో అతను నడుచుకుంటూ. ఆఫ్టర్ ఎగ్జిటింగ్ అంటే బయటికి వచ్చిన తర్వాత, the aircraft through the emergency slide. Emergency slide ద్వారా విమానం నుండి నిష్క్రమించిన తర్వాత సిబ్బందిలోని ఒక సభ్యుడు తన స్ట్రోలర్ బ్యాగ్తో అతను కట్టుకున్న వస్త్రాలతోనూ నడుస్తూ కనిపించాడు. Safety and emergency procedures during an evacuation require everyone to leave their bags behind as these can injure other passengers, damage the inflatable slide and impede evacuation. చూడండి, సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ ప్రొసీజర్స్ అంటే భద్రత మరియు అత్యవసర నియమాలు, డ్యూరింగ్ సమయంలో, అన్ ఇవాక్యుయేషన్, అన్ ఇవాక్యుయేషన్ అంటే తరలింపు, తరలింపు సమయంలో require everyone to leave their bags అంటే ప్రతి ఒక్కరూ తమ బ్యాగులను వదిలివేయాల్సి ఉంటుంది. Require safety and emergency procedures during an evacuation require అవసరం ఉంటుంది, everyone to leave their bags ప్రతి ఒక్కరూ వారి యొక్క బ్యాగులను వదిలివేయాల్సి ఉంటుంది. బిహైండ్ అంటే ఎక్కడిదక్కడే వదిలేయాల్సి ఉంటుంది. As these can injure other passengers అంటే యాజ్ అంటే కారణంగా, these can injure other passengers అంటే ఇతరుల ప్రయాణికులను ఇవి గాయపరచగలవు. ఎందుకంటే అవి తీసుకెళ్తున్నప్పుడు ఇతర ప్రయాణికులకు గాయాలవుతూ ఉంటాయి. Damage the inflatable slide, damage అంటే దెబ్బతింటాయి. The inflatable slide అంటే గాలితో కూడినటువంటి స్లైడ్లు, ఇన్ఫ్లాటబుల్ అంటే గాలితో కూడిన, అండ్ మరియు ఇంపీడ్ ఇవాక్యుయేషన్ అలాగే తరలింపును అడ్డుకుంటుంది. ఇంపీడ్ అంటే తరలింపు, స్టాంపీడ్ అంటే తొక్కిసలాట. చూడండి, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఇంపీడ్ అంటే తరలింపు, స్టాంపీడ్ అంటే తొక్కిసలాట. Removing bags from the overhead bins can slow down the evacuation that has to be completed within 90 seconds. చూడండి, ఓవర్ హెడ్ బిన్ల నుండి బ్యాగులను తీసివేయడం వల్ల 90 సెకండ్ల లోపు పూర్తి చేయాల్సిన తరలింపు వేగాన్ని తగ్గించవచ్చు. చూడండి, రిమూవింగ్ బ్యాగ్స్ అంటే బ్యాగ్స్ని తీసివేయడం వల్ల, from the overhead bins, overhead బిన్ల నుండి, can slow down అంటే తగ్గించవచ్చు. కేవలం ప్యాసింజర్లు మాత్రం బయటికి వెళ్తుంటే తరలింపు ఈజీగా ఉంటుంది. Can slow down the evacuation అంటే తరలింపు వేగాన్ని తగ్గించవచ్చు. That has to be completed within 90 seconds అంటే 90 సెకండ్లలో పూర్తి చేయవలసినటువంటి తరలింపు వేగాన్ని తగ్గించవచ్చు ఈ ఓవర్ హెడ్ బిన్ల నుండి బ్యాగులను తీసివేయడం వల్ల. చూడండి, ఇలా మనం ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.